sharmila కు ఒక లీడర్కి ఉండాల్సిన లక్షణాలు ఉన్నాయా అంటూ ఫైర్ అయ్యారు వైఎస్ రాజశేఖర్ రెడ్డి సోదరి ys Vimala. YS Rajasekhar Reddy పేరు చెప్పుకుని తిరుగుతున్నావు కానీ నీలో నాయకత్వ లక్షణాలే లేవు అన్నారు. అయినా కొంగు పట్టుకుని ఓటేయాలంటూ ప్రజల్ని అడగడం చూస్తుంటే అస్సలు బాలేదు. శత్రువులంతా sharmila చుట్టూనే తిరుగుతున్నారు. అయినా షర్మిలమ్మ నీకు ఆ విషయం అర్థం కావటం లేదా? వివేకాను హత్య చేసిన వాళ్ళంతా బయట తిరుగుతున్నారు. వివేకాను, రాజశేఖర్ రెడ్డిని ప్రేమించే వాళ్ళు చాలా మంది ఉన్నారు. సునీత, sharmila ఇద్దరూ కలిసి శత్రువులతో చేరి కుటుంబాన్ని విడదీసి గొడవలు సృష్టిస్తున్నారు. డబ్బుకు లొంగిపోయారు. పదవులిస్తామని చెప్తే వారి గురించి ఆలోచిస్తూ వాళ్ళు చెప్పినట్లు ఆడుతున్నారో తెలియడం లేదన్నారు. ఈ ఇద్దరు అక్కా చెల్లెళ్లు జగన్ మీద, అవినాష్ మీద పంతం సాధిస్తున్నారన్నారు. రాజశేఖర్ కూతురువే అయినంత మాత్రాన బంధువులు, చుట్టాలు, స్నేహితులు అంతా నిన్నే సపోర్ట్ చేస్తారని అస్సలు అనుకోవద్దన్నారు. అక్కా చెల్లెళ్ళిద్దరూ కలిసి జగన్ని, అవినాష్ని ఎన్ని మాటలు అంటున్నా వాళ్ళు తిరిగి ఒక్క మాట కూడా అనడం లేదన్నారు. sharmila ఆస్తి విషయం గురించి అందరికీ తెలుసు, ఈడీలో ఉంది. అది రిలీజ్ అయ్యాక sharmila కు ఆస్తి ఇస్తానని చెప్పాడు జగన్. కక్ష సాధింపు చర్యలే తప్ప వేరే ఉద్దేశం వాళ్లలో కనిపించడం లేదన్నారు. sharmila ను మార్చే శక్తి తనకు లేదంటూ విజయమ్మ చేతులెత్తేసి అమెరికాకు వెళ్లిపోయిందన్నారు. జగన్ సీఎం అయ్యాక బంధువుల రికమెండేషన్లు పట్టించుకోనని ముందుగానే బంధువులందరికీ చెప్పాడన్నారు విమలమ్మ. వాళ్ల పనులు కావడం లేదనే కోపం కూడా పెట్టుకుని ఇలాంటివి చేస్తున్నారన్నారు.